హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి బ్యూటిఫుల్ బనారస్ కడీ జార్జెట్లో కూడా కొద్దిగా ప్రీమియం క్వాలిటీ. మనం ఎప్పుడు రెగ్యులర్గా 2,500లో ఇస్తాము. ఇది వచ్చేసరికి ఇంకొంచెం బెటర్ ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ కాంట్రాస్ట్లో కంప్లీట్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఈ ప్యాటర్న్ మొత్తం కూడా మనము 3200 అలా అమ్ముతూనే ఉన్నాము. సో ఇవాళ అయితే ఆషాఢం ఆఫర్లో డైరెక్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి, కేవలం 2800. ఇది వచ్చేసరికి మషు గాజీ సాటిన్ శారీ అండి. గాజీ సాటిన్లో రంకాటు 3800 పడుతుందండి, 3800 పడుతుంది. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా రాజ్కోట్ పటోలా స్టైలు, చాలా లైట్ వెయిట్ వచ్చిందండి సాటిన్ అయినా కూడా. ఇది సాటిన్ మేడం, సాటిన్లో రంకాట్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి పక్కాగా 9000 రేంజ్ పీస్. యాక్చువల్గా 3800లో శారీ అయితే ఇది అవైలబుల్లో ఉందండి. బనారస్ కడీ జార్జెట్లో 2,800లోదే మేడం పీసు. సో బ్లౌజ్ ఇలాగా బోర్డర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. Pure original quality, different pattern madam. Patterns అన్నీ కూడా మనకి బాందిని కానీ ఫ్లోరల్ కానీ రావు, మొత్తం జామెంట్రికల్ లైన్స్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనం రెగ్యులర్గా సేల్ చేసే ఫ్యాబ్రిక్కి దీనికి కూడా చాలా డిఫరెన్సియేషన్ అయితే ఉంటుంది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చారు. Pink with beetroot colour madam. Border వచ్చేసరికి బీట్రూట్ మెరూనిష్ పింక్ లాగా అనిపిస్తుంది, బాగుంది. 2800లో మంచి వెరైటీ మేడం. 3,200 మనం సేల్ చేస్తున్నాము ప్రజెంట్. సేమ్ అందులోని బ్లూ గ్రీను కాంబినేషన్ అండి, Rama blue green peacock blue అలాగా. So this is the blouse అండి. పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. గ్రేడియేషన్ కూడా చాలా బాగుందండి. అవ్వడానికి సూక్ష్మ లోపాలైనా కూడా ఏమీ లేవు. శారీస్ చాలా చక్కగా ఉన్నాయి మేడం. చక్కగా రీసేల్ పెట్టుకోవచ్చు మీరు హ్యాపీగా. ఇలాంటివి 5000 6000 రేంజ్ ఉన్నాయి కాబట్టి 1000 రూపీస్ మీరు మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. ఓన్లీ ప్రీమియం కలెక్షన్ ఇష్టపడే వాళ్ళు మేడం, ఓన్లీ ప్రీమియం కలెక్షన్ ఇష్టపడేవాళ్ళు. కడీ జార్జెట్లో కూడా కొన్ని బరువు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే కొన్ని బ్యాక్ సైడ్ వీవింగ్ ఎక్కువ వస్తుంది చూడండి. చాలా సింపుల్ వీవింగ్ అనమాట. బ్యాక్ సైడ్ వీవింగ్ ఇలా సింపుల్గా వచ్చేస్తుంది మనోళ్ళు. సో ఇది కూడా మనకి టిష్యూలో రంకాట్ అండి, 3800 పడుతుంది. గార్జియస్ గార్జియస్ పీసు. అసలు బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్లో బ్లూ కలర్తో బ్లౌజ్ ఇచ్చేసారు. 3800లో వెరీ లైట్ వెయిట్. ఇది కూడా నీతా అంబానీ టిష్యూ అండి, ఇన్స్పైర్డ్ టిష్యూ ఇది. సో బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పీసు. శారీ మొత్తం కూడా dark gold shade, light weight madam. 3800 పడుతుంది. టిష్యూలో రంకాట్ పీస్, గ్రాండ్ పీసు, మంచి కాక్టైల్ పార్టీ వేర్ శారీ అనమాట. Very light weight and blouse combination common గా రెడ్ కాకుండా ఇట్లా బ్లూ ఇచ్చేసారు. అది కూడా శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ అండి, మనం విడిగా అటాచ్ చేసింది కూడా కాదు. విత్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చేస్తుంది. 3800 పడుతుంది ఇది కూడా శారీ ప్రైస్. స్టార్టింగ్ లో చూపించాను కదా మీకు, బ్లూ చూపించాను కదా, సేమ్ అందులోనే పింక్ కలర్ కాంబినేషన్. సో దీనికి గ్రీన్ కాంబినేషన్, ఆలివ్ గ్రీన్ తో బ్లౌజ్ అండి.
ఆలివ్ గ్రీన్తో బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ 2800. ఈ ప్యాటర్న్ మొత్తం కూడా మీకు 2800లోనే అవైలబుల్గా ఉంది. సో నచ్చితే కనుక త్వరగా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. And one more beautiful collection అండి. ఇక్కడ నుంచి కూడా మీకు ఎంత బ్యూటిఫుల్, ఎంత లైట్ వెయిట్ వస్తాయి మేడం, చాలా లైట్ వెయిట్ శారీస్ అయితే. శారీ ఏంటంటే పైన అంతా ఇలా వీవింగ్ స్ట్రైప్స్ ఉంది. సో ఇదేంటంటే శారీ మొత్తం చూపించాలి మీకు, లేకపోతే అర్థం కాదు. సో చేసింది ఇది శారీ స్టార్టింగ్ నుంచి చూపిస్తానండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీలో పైన అంతా బుటీ concept, very light weight madam, very light weight. ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ వన్, దాంట్లో కూడా మీకు డిజైన్స్ డిఫరెంట్ అనమాట. ఇది 3200 పడుతుందండి. చూడండి శారీ మొత్తం పైకి వచ్చేసరికి ఇలా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. అంటే కొంచెం చూసుకోండి మీరు డిజైనింగ్ అనేది ఎలా వచ్చింది అనేది. కంప్లీట్గా డిజైనర్ పీస్. 3200 పడుతుందండి ప్రైస్. నెక్స్ట్ సేమ్ అందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ సేమ్ అలాగే వస్తుందండి ఇది కూడా. సో పర్పుల్ కలర్తో బ్లౌజ్ ఇస్తారు. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి కూడా పైన బుట్టి, కింద వచ్చేసరికి ఆ లైన్స్ ప్యాటర్న్ అండ్ మనకి వీవింగ్ లాగా వస్తుంది, అదే లతా వీవింగ్ లాగా. అండ్ షోల్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. డిజైనర్ మేడం, కంప్లీట్గా designer, very very light weight piece. 32 పడుతుందండి ప్రైస్. బ్లూ అండి, what a wonderful blue colour combination with lavender blouse, with lavender blouse. What a combination అండి. క్లాసీ మేడం, చాలా class, simple and neat, elegant look. మీకు దగ్గర దగ్గరగా 7,000 రూపాయల పైన ఉండేటటువంటి క్వాలిటీ మేడం ఇది వచ్చేది. ఏమీ లేవు అవ్వడానికి సూక్ష్మ లోపాలు అయినా కూడా శారీస్ అన్నీ చక్కగా నీట్గా ఉన్నాయి, అసలు చాలా చక్కగా నీట్గా. నెక్స్ట్ పీచ్ పింక్ అండి, అద్దరిపోయింది శారీ. సేమ్ అండి, షోల్డర్ పార్ట్లో ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి మంచి పింక్ బ్లౌజ్ అండ్ మనకి శారీలో పైన బూటీ వస్తుంది, కుచ్చిళ్ళ పాటలో అలా వచ్చేస్తుంది. సింగిల్ ప్లేట్ వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. Very light weight. Back side weavings కూడా మీకు పెద్దగా అయితే ఉండవు దీంట్లో. సో that's why price కొంచెం ఉంటుంది మీకు. ఇదే కూడా మనం 35 అయితే అమ్ముతున్నామండి, ఇప్పుడైతే 32లోనే ఇచ్చేస్తున్నాము. లేట్ చేయకుండా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. డిఫరెంట్ ఐటమ్ మేడం, డిఫరెంట్. 3800 అమ్ముతున్నారు ఇవి వీవింగ్ మిస్టేక్స్లోనే. ఒకసారి బయట చెక్ చేసుకుని మన దగ్గర తీసుకోండి. సో పీచ్ పింక్ విత్ ఇది ఒక పేస్టల్ బ్లూ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ కాంబినేషన్. దీని కాంట్రాస్ట్లో pink blue colour border కలర్లో బ్లౌజ్ వచ్చారు. శారీ అంతా కూడా పింక్ షేడ్ వస్తుంది. అండ్ మనకి షోల్డర్ వచ్చేసరికి బేబీ పింక్ వస్తుంది. అంతా కూడా పింక్ షేడ్ అండి. చూడండి మనకి చాలా డిఫరెంట్గా ఉంది అసలు, లంగావోణి స్టైల్ మాదిరిగా. శారీ అంతా ఇలా పింక్ షేడ్ వస్తుంది. షోల్డర్ వచ్చేటప్పటికి లైట్ బేబీ పింక్ షేడ్ వస్తుంది. మీకు చాలా క్లియర్గా పెడుతున్నాను, సో చూసుకొని. శారీ అండి ఇది మొత్తం జామెట్రికల్ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా సేమ్ అందులోనే వస్తుంది మేడం, 3200 పడుతుంది. Blue and green colour combination. Saris పన్నాలు కానీ లెంగ్త్లు కానీ బాగుంటాయండి. అండ్ దాంతో పాటుగా మనము రోలింగ్ అవసరం లేనటువంటి జార్జెట్ ఇది. ఇది శారీ మొత్తం ఒకేలాగా వచ్చేస్తుంది. ఇంక చెక్స్ ప్యాటర్న్, పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి blouse. Very beautiful beautiful collection అండి, చాలా బాగుంది. ప్రీమియం కానీ హైట్ పన్నాలు కానీ చాలా బాగా వస్తాయి. పింక్ విత్ పీచ్ కనకాంబరం కలరు సూపర్ ఉందండి. బోర్డర్లో కూడా మనకి రెండు కలర్స్ వచ్చినాయి, బోర్డర్ బోత్ కలర్ బోర్డర్ అనమాట. సో లాస్ట్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్తో బ్లౌజ్ ఇస్తారు. లాంగ్ షర్ట్లో చూపించిన, లాంగ్ షర్ట్లో చూపించి కలర్ మంచి కనకాంబరం కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా పింక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ అండి. చాలా హెవీ పీసెస్ మేడం, మనకి 8000 రేంజ్ పీసెస్. బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Complete zaris and back side weavings కూడా చాలా లైట్గా మనకి ఇచ్చింగ్ అంతగా అనిపించదు అనమాట, హెవీ ఉండదు కాబట్టి చాలా సింపుల్ వన్ వస్తుంది శారీ. ఆల్ ఓవర్ వస్తుంది మేడం, ఒకటే డిజైన్, లంగావణి స్టైల్ రాదు, చాలా బాగుంది ఇది కూడా. So green with blue colour combination, this is the blouse. Olive green కలర్తో బ్లౌజ్ ఇస్తున్నారు, కాంట్రాస్ట్ కాంబినేషన్, సింగిల్ బోర్డర్ అండి. బోర్డర్ ఒకటే కలర్. ఇందాక మనం చూసింది బోర్డర్లో రెండు కలర్స్ వచ్చింది, సింగిల్ కలర్ అనమాట, ఎమరాల్డ్ గ్రీన్. శారీ లెంగ్త్ కూడా చూసుకున్నట్లయితే మీరు చాలా మంచి లెంగ్త్లో వస్తాయి మేడం. పన్నాలు కూడా చాలా బాగుంటాయి. అండ్ ఆలివ్ గ్రీన్ అను mehndi green and Rama green, olive green, mixing greens అండి, అన్నీ కూడా గ్రీన్స్ ఉన్నాయి దీంట్లో, చాలా బాగుంది. ఏమండి ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఈ ప్యాటర్న్ చూసామండి, 2800లో వస్తుంది. ఇది కూడా 28 మేడం ఇది ప్రైస్. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, ఆలివ్ గ్రీన్ కలర్తో బ్లౌజ్ ఇస్తున్నారు. ఓవరాల్ శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ప్యూర్ జార్జెట్ వెరైటీలో చాలా మంచి ప్రైజే మేడం. 35 మనం అమ్మాల్సిందేను ఇవి, లేకపోతే వర్కౌట్ కాదు. అయినా కూడా మనము ఇచ్చే దాంట్లో మంచి ప్రైస్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, బేబీ పింక్కి ఒకలాంటి స్లేట్ కలర్ మేడం. ఇది యాష్ కాదు, ఒక డార్క్ స్లేట్ కలర్ వచ్చింది బేబీ పింక్తో. సో చూసుకోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. కడీ జార్జెట్స్లో కూడా మీరు మనం చాలా అమ్మాము, బట్ కంప్లీట్గా డిఫరెంట్, ఇంకొద్దిగా ప్రీమియం క్వాలిటీస్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్ ఉంది మేడం. ఇది కూడా అంతే 3200 పడుతుంది. రెండు గ్రీన్లు అద్దరిపోయిందండి శారీ అయితే మాత్రం. రెండు గ్రీన్లు, గ్రీన్ విత్ సంపంగి గ్రీన్ అనొచ్చు, మెహందీ గ్రీన్ ఉంది ఇందులో, ఎక్కువ మెహందీ గ్రీనే ఉంది. మెహందీ గ్రీను, లీఫ్ గ్రీన్, ఆకుపచ్చ. Super sari madam, super super sari, సూపర్గా ఉంది శారీ. ఈ ప్యాటర్న్ అంతా కూడా మనకి 28లోనే వచ్చేస్తుంది. యాక్చువల్గా అన్ని 32, 35 అమ్మాల్సినవేనండి, నేనే కొన్ని ప్రైస్ తగ్గిస్తున్నా. సో ఇది కూడా చూడండి, pink, baby pink and dark maroonish colour అండి. మెరూన్ కూడా కాదు, లెక్క అయితే మెరూన్ లాగా ఉంది. శారీ మొత్తం కూడా baby pink and gold colour, Rani pink, ఇది ఒక కనకాంబరం పింక్, మొత్తం పింకులు. సెల్ఫ్ అంతా కూడా ఒకలాంటి వీవింగ్ ఇచ్చారు. చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. 3200కి ఫ్రీ షిప్పింగ్ అంటే కళ్ళు మూసుకొని తీసుకునేటటువంటి పార్టీ వేర్ collections. ఇలాంటివి ప్రతిరోజు వీడియోస్ వస్తున్నాయి, సో తప్పకుండా మన ఛానల్ విజిట్ చేయండి. నెక్స్ట్ బ్లూ బ్లూ చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్ కూడా 28లోనే ఇచ్చేస్తాను.
చాలా బాగుంది. మంచి dark blue and green colour combinations అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, గమనించండి. సేమ్ డిజైన్లో పింక్ కలర్ కాంబినేషన్. సో ఇది కూడా 28 పడుతుంది. So this is the blouse, Rani pink blouse అండి. Baby pink cross designs. Sari మొత్తం ఇంక ఇలాగే ఇదే డిజైన్స్ వస్తాయి. లంగావణి స్టైల్ అయితే మీకు చూపించాను కదా ఇందాక నేను. సో ఇదేంటంటే సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే వచ్చేస్తుంది. సెల్ఫ్ వీవింగ్స్ కానీ అద్భుతంగా ఉన్నాయండి collections. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. కావాలనుకుంటే వెంటనే పిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా 3200లో green baby, light baby pink with olive green అండి. కాంబినేషన్ క్రేజీ ఉంది. మీ వార్డ్రోబ్లో ఈ కలర్ కాంబినేషన్ ఒక్కసారి ఉందో లేదో చెక్ చేయండి. చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ క్లాసీ లుక్. రెగ్యులర్గా అందరు వేసుకునే కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇదైతే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు కూడాను. సో మంచి baby pink with olive green combination. ఈ జరీ బోర్డర్ కానీ చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చింది మన కలర్ఫుల్ జిగ్జాగ్ ప్యాటర్న్స్, 3200 పడుతుంది ఇది కూడా. సో మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగా మొత్తం మల్టీ కలర్ వీవింగ్స్. శారీ మొత్తం ఇలాగే మల్టీ కలర్స్తో వస్తాయి ఇవన్నీ కూడా. 3200 పడుతుంది ఇది కూడా. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్, కలర్ కాంబినేషన్ మొత్తం చూసుకోవచ్చు. అండ్ బోర్డర్ వైలెట్ ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ కూడా వైలెట్ వస్తుంది. బోర్డర్ కూడా ఒక్కసారి దగ్గరగా తీరా, చాలా చాలా బాగుందండి. గ్రాండ్ రిచ్ లుక్, అసలు మంచి రిచ్ లుక్, ఒకదానికి మించి. ఒక నిమిషం. 7,000 to 8,000 Pakka range piece madam, Pakka range pieces. ఆ జరీ ఫినిషింగ్స్ కానీ ఎంత బాగున్నాయి చూడండి. Pure జరీలు చాలా బాగుంది మేడం స్టాక్ అయితే మాత్రం. మరొక beautiful green pink blue green మొత్తం కలర్స్. దీనికి కూడా పట్టు రాణి పింక్, ఇది రెడ్ పింక్ మిక్సింగ్ కలర్ అండి. బ్లౌజ్ అనేది బోర్డర్ కలర్ కాంబినేషనే, రెడ్ కాదు పింక్ కాదు, మిక్సింగ్ ఉంటుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా బాగుంది, మల్టీ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి madam. Different item, designer concept. ఇది వైలెట్ బ్లౌజే, ఇది ఒక బార్డర్ అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ శారీ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. బాగుంది మేడం ఇది కూడా. వైలెట్ కలర్తో బ్లౌజ్ ఇస్తున్నారు, బోర్డర్ కలర్ కాంబినేషన్ వైలెట్ కాబట్టి. ఇది కూడా మనకి peacock olive green, olive green అనొచ్చు, కొంచెం లైట్ షేడ్, కొంచెం క్లాసీ ఉండింది. ఇది కూడా బాగుందండి. బేబీ పింక్, పర్పుల్స్ అన్నీ వచ్చేసి కొద్దిగా లైట్ కాకుండా కొంచెం మాకు లైట్ కావాలి అనుకుంటే. ఫ్యాబ్రిక్ మాత్రం లిటరల్లీ ఆసమ్ అండి. కడీ జార్జెట్ అనగానే 1800లో 2000లో అనుకోవద్దు, 50,000లో కూడా కడీ జార్జెట్ ఉంది, 50,000లో కూడా కడీ జార్జెట్ ఉందండి. ప్రీమియం ఇది. ఇది పక్కాగా మనకి 7 to 8, సగం రేటు, సగానికన్నా ఎక్కువ ఖచ్చితంగా ఉండేటట్టు. వాళ్ళ రేపు మేము కూడా చూసుకొని చూసుకొని రేట్లు పెడుతున్నామండి, ఎందుకంటే చాలా మంది అమ్మేవాళ్ళు అయిపోయారు. అబ్బా ఎంత బాగుందండి బ్లౌజు. బచ్చల పండు అంటారు కదా, మెజంతా పింక్లో కూడా డిఫరెంట్గా డార్క్ వచ్చేసింది, భలే డార్క్ ఉంది పళ్ళు పాటు కానీ. సో చూసుకోవచ్చు, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. వండర్ఫుల్ పీసెస్ అండి. 3,500 అంటే కళ్ళు మూసుకొని, 3,800 అంటే కూడా కళ్ళు మూసుకొని షాప్లో వెళ్ళిపోయేటటువంటి స్టాక్. ఎందుకంటే షాప్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ చూసి నమ్ముతారు, నమ్మాల్సిందే. ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ వర్త్ అలా ఉంది అసలు. డిజైన్స్ కానీ లైట్ వెయిట్గా. ఎప్పుడు రెగ్యులర్గా మనం 3000లో అమ్మేవి ఏంటంటే కొంచెం బరువు వస్తాయి. ఇది ఫ్యాబ్రికే చాలా థిన్గా అనిపిస్తుంది. నెక్స్ట్ పీసు జిగ్జాగ్ ప్యాటర్న్, ఇది కూడా బాగుంది. సో ఫుల్ బెయిల్ మొత్తం చూపిస్తున్నానండి. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. రోజులు గడిచే కొద్దీ కూడా పలచబడతా ఉంటుంది స్టాకు. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టాక్ మాత్రం ఒక్కొక్కసారి మాత్రమే వస్తుందండి. ప్రతిరోజు కావాలనుకునే కొన్ని కొన్ని దొరకవు. సో అలాగే నచ్చితే మాత్రం తప్పకుండా ఇంకా డైరెక్ట్గా రావాలనుకునే వాళ్ళు విజిట్ చేయండి మేడం. ఈ కలెక్షన్ కోసం డైరెక్ట్గా రావాలనుకునే వాళ్ళు విజిట్ చేసి తీసుకోండి. Pink purple colour combination obviously మన ఫేవరెట్ ఫేవరెట్. ఇవన్నీ 3200 మేడం. ఇది కూడా చూడండి, డార్క్ ఆనియన్ పింక్. ఆనియన్ పింక్లో కూడా బాగా dark shade blouse, border colour combination అదే వచ్చింది. శారీలో అయితే ఇంకా రంగులు మొత్తం ఉన్నాయి. ఇంద్రధనుసులో ఉన్న రంగులు మొత్తం ఉన్నాయి శారీలో. భలే ఉన్నాయండి చీరలు మాత్రం. పిల్లలైనా యంగ్స్టర్స్ అయినా మీరు కాక్టైల్ పార్టీస్కి, నైట్ పార్టీస్కి అట్లా సింగిల్ ప్లేట్ వేసుకొని కట్టుకున్నారంటే మాత్రం శారీ 10,000 అని అడగాల్సింది ఎవరైనా సరే. బ్యూటిఫుల్ పీస్ పింక్. ఇది స్టార్టింగ్లో చూపించిన 2800 డిజైను భలే ఉందండి. గ్రీన్, ఇది కూడా గ్రీనే, ఇది ఒక గ్రీన్ అనమాట. బాగుంది. 2800లోనే అవైలబుల్ ఉంది ఈ డిజైన్ వచ్చేటప్పటికి. ఓకేనా? 28, 32 రెండు రకాలు ఉన్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. Last piece purple colour combination with pink, simple border. భలే ఉన్నాయండి బ్లౌజులు కాడి నుంచి శారీలో ప్రతి చీర కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి వీడియో నచ్చితే తప్పకుండా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి పుష్ చేస్తేనే ఇలాంటి collections తేవడానికి మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Stay tune, keep watching. Thank you అండి. Thank you so much. 2800లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే అవైలబుల్గా ఉంది. Thank you.